నేను మరొక పత్రికకు వెళ్తా. నమస్తే తెలంగాణకు సంబంధించి మెట్రోకు పవర్ బ్రేక్. హైదరాబాద్లో బుధవారం కురిసిన భారీ వర్షానికి మెట్రో మార్గాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీంతో రైళ్లు కొద్దిసేపు నిలిచిపోవడంతో బోగీల డోర్లు, స్టేషన్ ఎగ్జిట్ గేట్లు తెరుచుకోపోవడంతో ప్రయాణికులు భయాందోళనకు గురైన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే చాలాసేపు వరకు కూడా దాదాపుగా కొన్ని నిమిషాల పాటు ఆగిపోయింది. కరెంటు రాకపోవడంతో లోపల ఉన్న ప్రయాణికులు కూడా ఉడకపోతకు ఉక్కిరి బిక్కిరయ్యారు. దాంతో ఎమర్జెన్సీ డోర్లు అయితే తెరుచుకున్నాయి. తెరుచుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. మరి తెలంగాణలో అంటే దీన్నేమో ఎల్ఎన్టీ సంస్థనైతే ఏంది అంటే దానికి సంబంధించి సాంకేతికత అని కొంతమంది అంటున్నారు. కానీ క్లారిటీ ఏంటంటే విద్యుత్ అంతరాయంతోనే ఏర్పడింది అనేది మరి కొంతమంది అంటున్న పరిస్థితి. ఇక మీరు ఇటువైపు చూడొచ్చు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శిఖ శివార్లోని హిందూ శ్మశానిక వాటిక కరెంటు కష్టాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. కరెంటు లేక చీకట్లు తాండవిస్తున్నాయి. శ్మశాన వాటికలో మంగళవారం రాత్రి వాహన వెలుగులలో దహన సంస్కారాలు చేస్తున్న ఓ కుటుంబం అంటూ కూడా చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ హిందూ శ్మశాన వాటికలు ఏవైతే ఉన్నాయో వాటిని అద్భుతంగానైతే తీర్చిదిద్దిలు. నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ఇది ఒకటి అంకురార్పణ అయింది, ఇది మొదటి పిల్లర్ అయింది అనేది నేనైతే ఆశిస్తున్నా. ఏంది అంటే అభివృద్ధి మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు కరెంటు పోయింది, శ్మశాన వాటికకు కూడా కరెంటు ఇస్తామా అనే కోణంలో వస్తారు. మనం ఏంది అంటే ప్రజలకు అనుకూలంగా ఉన్న విషయాలను కూడా చూడాల్సిన